భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్తగూడెం పట్టణంలో "జై భీమ్, జై సంవిధాన్ అభియాన్" రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను సూపర్ బజార్ సెంటర్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రారంభించారు. పోస్టాఫీస్ సెంటర్ వరకు పాదయాత్రను నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల కాలంలో రాజ్యాంగం సంక్లిష్ట పరిస్థితుల్లో పడిందన్నారు. మత స్వేచ్ఛ, కుల స్వేచ్ఛ, భావ స్వేచ్ఛలు అంతరించిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయని తీవ్రంగా విమంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలను ముందు తీసుకుపోవాల్సిన ఆవశ్యకతను పార్లమెంట్లో ప్రస్తావించిన నేపథ్యంలో అమిత్ షా అసహనానికి గురై మాటిమాటికీ అంబేద్కర్ పేరుకు బదులు జై శ్రీరామ్ అనాలంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేశారని విమర్శించారు. దీంతో దేశవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, సామాజిక ఉద్యమకారులు అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారని, దేశ పరిస్థితి రాజ్యాంగం సంక్షోభంలో పడిందని ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితుల్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, బాపు ఆశయాలు ఈ దేశంలో విస్తరించాలని, లేకుంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య మనుగడే కష్టమవుతుందని కాంగ్రెస్ పార్టీ నిర్మాణాత్మకమైన కార్యాచరణ చేపట్టిందన్నారు. జై బాపు, జై భీం నినాదాలతో ముందుకు వెళుతున్నట్టు తెలిపారు.
కార్యక్రమము ఈ విపత్కర పరిస్థితుల్లో ఈరోజు కేంద్రంలో బీజేపీ వ్యవహరిస్తున్న వాళ్ళ వ్యవహార శైలిని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ ఈ ఇనిషియేటివ్ ని తీసుకుంది. ప్రజల్లో మన రాజ్యాంగం గురించి వివరిస్తూ దాని రాజ్యాంగ స్ఫూర్తిని ప్రజలకు తీసుకెళ్లడానికి ఈ ఇనిషియేటివ్. ఈ ఇనిషియేటివ్ మన రాష్ట్రంలో మాత్రం ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామాల్లో తీసుకెళ్లడానికి మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర కాంగ్రెస్ కార్యవర్గం అంతా ఒకటై ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఇది ఇది చేస్తున్నాము. ఇప్పుడు ఈ రోడ్ షో కార్యక్రమాలు, పాదయాత్రలన్నిటితోనూ తర్వాత ఇంటింటికి వెళ్ళి ఈ ఇనిషియేటివ్ గురించి వివరించే కార్యక్రమం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యాంగాన్ని కాపాడుకుని దాని స్ఫూర్తిని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ ది. కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకుంటుంటది.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం సంక్లిష్టమైన పరిస్థితిలో పడింది. ఈ పరిస్థితులల్లా అంటే మత స్వేచ్ఛ లేదు, కుల స్వేచ్ఛ లేదు, అట్లనే భావ స్వేచ్ఛ అనేది అంతరించిపోయే పరిస్థితులలో రాజ్యాంగానికి తీవ్రమైన ముప్పు ఏర్పడే ఈ పరిస్థితులలో రాహుల్ గాంధీ గారు ఇదే ప్రస్తావన పార్లమెంట్ తీసుకొచ్చిండు.
ఏమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి పార్లమెంట్ లో చెప్పిన సందర్భంలో దాన్ని ప్రజాస్వామ్యవాదులు, దేశంలో ఉన్నటువంటి సామాజిక ఉద్యమకారులు వీళ్ళందరూ కూడా తీవ్రంగా దాన్ని ఖండించడమే కాకుండా చాలా ఈ దేశం సంక్లిష్టమైన పరిస్థితులు పడిపోయిందని బాధ వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ, దేశ కాంగ్రెస్ పార్టీ కూర్చున్న ఒక నిర్ణయం రావడం జరిగింది. ఈ దేశం ఎటుపోతుంది, ఏమైపోతుందని ఆలోచనతోటి ఒక నిర్మాణాత్మకమైన కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. ఏంటంటే బాబాసాహెబ్ ఆలోచన విధానం, బాపు మహాత్మా గాంధీ ఆలోచన విధానం ఈ దేశంలో విస్తరించాలి, లేకపోతే ఈ ప్రజాస్వామ్యం మనుగడ లేదనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది.